Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. పిండిప్రోల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచిత సైకిళ్లు పంపిణీ చేశారు. ఇక పాఠశాలలో మధ్యాహ్న భోజనం సరిగా వండకపోవడం, స్కూల్లో గేమ్స్ పెట్టడం లేదని విద్యార్థులు, తల్లిదండ్రులు మంత్రికి ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన ఆయన అన్ని వసతులు సక్రమంగా అందేలా చూడాలని ప్రధానోపాధ్యాయుడికి, మిడ్ డే మిల్క్ వర్కర్స్ కు కూడా ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళకి పూర్తిగా భరోసా, భద్రత ఇస్తుందని కూడా తెలిపారు.
గెలిచిన తర్వాత గత సంవత్సరం 8th, 9th, 10th క్లాసులో ఉన్న ఆడపిల్లలకి గడిచిన సంవత్సరం పిఎస్ఆర్ ట్రస్ట్ అంటే మా కుటుంబ ట్రస్ట్ నుంచి వారందరికీ ఉచితంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే ఆడపిల్లలు డ్రాప్ అవుట్స్ ఉండొద్దని, వారికి మంచి సౌకర్యం కల్పించాలని లాస్ట్ ఇయర్ ఆ 3 క్లాసులకి ఇచ్చాం.
సేమ్ అటు చూడు, దగ్గర ఇటు చూడు, సీన్ దాంట్లో చూడు, అటు చూడు.
ఈ సంవత్సరం 7th నుంచి 8th క్లాస్కి ఎవరైతే వచ్చారో ఆ పాపలకు కూడా సుమారు ఈ మండలంలో తిరుమలాయపాలెం మండలంలో అన్ని మండలాల్లో లాగా తిరుమలాయపాలెం మండలంలో కూడా 92, 93 సైకిళ్ళు ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ ఇంకో కొన్ని క్షణాల్లో చేసుకోబోతున్నాం. ప్రధానంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాళ్ళ పిల్లలు కూడా మంచి ఉన్నతమైన చదువులు చదవాలని, పేదవాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కోరికలు, వాళ్ళు నెరవేర్చుకోలేని కోరికలన్నీ వాళ్ళ పిల్లల ద్వారా నెరవేర్చుకోవాలని తాపత్రయంతో ఒక పూట తిండి తినకుండైనా తన పిల్లల్ని మంచి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాలని తాపత్రయపడుతూ గత ప్రభుత్వంలో ఏవైతే ఆనాటి ప్రభుత్వం విస్మరించిన కార్యక్రమాలని ఈ ప్రభుత్వం ఆ పేదవాళ్ళకి పూర్తిగా భరోసా, భద్రత ఇస్తూ ఈనాడు ఈ ప్రజా ప్రభుత్వం ముందుకు నడుస్తుందన్న సంగతి మీకు తెలియంది కాదు.